హాయ్ హాయ్ అండి, welcome to Rajesh world. మరి కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాళ స్పెషల్ వచ్చేసి పెద్ద నుండి చిన్న వరకు ఎవరైనా ఇష్టంగా తినే, ముఖ్యంగా మనం చిన్నప్పుడైతే సరదాగా జేబులల్లో వేసుకొని ఆడుతా పాడుతా ఆట ఆడుతూ తినేవాళ్ళమండి. ఇప్పుడు కొంచెం మనం కొంచెం అంటే ఇప్పుడు మనకున్న జనరేషన్కి పిల్లలకి కొంచెం అవి తక్కువే, కానీ వీటిల్లో చాలా హై ప్రోటీన్ ఫుడ్ అండి. ఇంకొకటి ఏంటి అని అంటే ఇవి ఇప్పుడు జనరేషన్కి చాలా తక్కువ, కానీ ఇవి పిల్లలకి పెడితే చాలా మంచిది. ఇవి ఉప్పు శనగలండి. ఈ ఉప్పు శనగలు బయట స్టోర్లో తెచ్చుకొని వాళ్ళు ఎలా చేశారు ఏంటి అని అనుకునే కంటే కూడా పిల్లలు వచ్చేసరికి ఇంటికి స్నాక్స్ టయానికి వచ్చేసరికి చేసి ఒక గ్లాస్ పాలు ఇవ్వండి. దీనికంటే హై ప్రోటీన్ ఫుడ్ నాకు తెలిసి ఉండదు. నాకు తెలిసి అంటే నాకు కొంచెమే తెలుసు కాబట్టి నాకు తెలిసి ఉండదు. ఎందుకు అనుకుంటున్నారా? అసలు శనగల్లో ఎంత హై ప్రోటీన్ ఫుడ్ ఏంటంటే మనం ఖచ్చితంగా తగ్గాలి అనుకున్న వాళ్ళకి ఒక చిన్న టీ గ్లాసు నానబెట్టుకొని పొద్దున్నే అవి పడగడుపునండి, అంటే మరీ పడగడుపున కాదు, లేవంగానే వాటర్ బాదం పప్పు తర్వాత ఇవి తినచ్చు. చాలా అంటే చాలా రిజల్ట్ వస్తుంది. ఇంకేం చేయాల్సిన అవసరం లేదు అని నేను చెప్పనండి. కొంచెం మనం తీసుకునే ఫుడ్ కంట్రోల్గా ఉండి కొంచెం హై ప్రోటీన్ ఫుడ్ తీసుకున్నాము అంటే ప్రోటీన్ క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆకలి తక్కువ తగ్గిద్ది. కాబట్టి ఇది మటుకి మంచి ప్రోటీన్ ఫుడ్ అండి. దీన్ని అయితే ఫస్ట్ నేను శనగలు తీసుకున్నాను. దీంట్లో హాఫ్ స్పూన్ అండి, ఆయిల్ ఎక్కువ వేయద్దు, ఎందుకంటే ఎక్కువ పీల్చుకోదు కాబట్టి ఆయిల్ ఎక్కువ వేయకుండా బాగా మనకు శనగలు అన్నిటికీ బాగా పట్టేలాగా కలుపుకోవాలి. చూపించాను కదా. ఇప్పుడైతే మనము స్టవ్ మీద ఎప్పుడు ఏ వంటలకైనా మందపాటి బాండీలు అంటాం కదా, కానీ దీనికైతే మనకి పతలాగా ఉంటాయి చూడండి, పల్చటి బాండీలే పెట్టుకోవాలి. గిన్నెలైనా బాండీలైనా ఏ అయినా సరే అలాంటి బాండీ పెట్టుకొని సాల్ట్ అండి మనకి ఎంత ఇష్టమైతే అంత కొంచెం వేసుకుంటే సరిపోతుంది. నేనైతే హాఫ్ కప్పు ఇంకొక హాఫ్ 1.5 కప్పు వేసుకున్నాను. ఇప్పుడు ఈ సాల్ట్ని మనం బాగా కలుపుకుంటూ, సాల్ట్ ఎంత వేడి అవ్వాలంటే మనం చేత్తో అట్లా పట్టుకోలేమన్నమాట. పట్టుకోలేనంత వేడైతేనే మనకి నచ్చిన విధంగా మనకి కావాల్సిన విధంగా ఉప్పు శనగలు మనం ఇంట్లోనే చేసుకోగలుగుతాం అన్నమాట. ఇప్పుడు నేను ఇందాక నా వీడియోలో చూసినట్లయితే అలా పట్టుకోగానే చాలా వేడనిపించింది. మొత్తం ఒకేసారి కాకుండా నూనె పట్టించిన శనగల్ని ఒకేసారి కాకుండా మొత్తంగా ఒక 2 స్పూన్లు 2 స్పూన్లు అట్లా వేసుకుంటూ కలుపుకోవాలి. శనగలు వేశాక అస్సలు ఆపకుండా కలపాలండి. మీరు గమనించినట్లయితే నేను తిప్పుతూ ఉంటేనే శనగలు పగులుతున్నాయండి. చూడండి, బాగా గమనించండి వీడియోలో. ప్రతి శనగ పగిలిందండి. ప్రతి శనగ పగిలి మనకి టేస్ట్ ఎలా ఉందంటే బయట నుంచి నేను కొనుక్కొచ్చుకున్న శనగల్లాగే ఉన్నాయి. చాలా హెల్దీ హై ప్రోటీన్ ఫుడ్ అండి, ఇంట్లోనే చేసుకోవచ్చు. చూడండి, నేను తిప్పుతున్నాను, అవి పగులుతానే ఉన్నాయి. మీరు గమనించండి.
సాల్ట్ కూడా కొంచెం కలర్ షేడ్ అవుతూ ఉంది. శనగలు బాగా అసలు పగులుతున్నాయి. ప్రతి శనగ పగిలిందండి నాకైతే బాగా. ఇంకొక టిప్ ఏంటి అని అంటే, ఇవి పగిలిన 2 నిమిషాలకి తర్వాత వెంటనే తీసుకోండి, లేకపోతే నల్లగా మాడిపోయి కొంచెం రోస్ట్ అయిపోతాయి. నేను ఇవి బాగా వచ్చాయి కదా అని సిమ్లో పెట్టి తీసే వీడియో మర్చింది, తీసే వీడియో నేను పోయింది, అందుకని చెప్తున్నాను ఇప్పుడే. ఎందుకంటే చూడండి ప్రతి ఒక్కటి ప్రతి శనగ బాగా అండి. నాకైతే చాలా సంతోషంగా ఉంది. నేను ఫస్ట్ టైం ఇది నేను ట్రై చేశాను. నా ఫస్ట్ టైంలో నేను సక్సెస్ అయ్యాను. టేస్ట్ కూడా అద్దిరిపోయింది. చూడండి చూడండి ఇప్పుడు బాగా గమనించింది, దగ్గరలో పెట్టి తీశాను. అంతే అండి, నేను వేయించుకున్న మొత్తం శనగలు ఒక బౌల్లోకి తీసుకోవడం అంతే అండి. Bye bye.